Hi, good morning, welcome back to our YouTube channel. మిత్రులందరికైతే నమస్కారం. ఈ వీడియోలో అయితే హరీష్ రావు జాబ్ క్యాలెండర్పై సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ఒక పెద్ద జోక్ క్యాలెండర్ అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు అయితే అన్నారు. బోగస్ ప్రకటన ఇచ్చి నిరుద్యోగులను కాంగ్రెస్ పార్టీ అయితే మోసం చేసిందని హరీష్ రావు గారు అయితే మండిపడడం జరిగింది. తెలంగాణ భవన్ వద్ద ఆయన మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో నిరుద్యోగ యువతకు బస్సులు పెట్టి గ్రామ గ్రామాలు తిప్పారని, గెలిచిన మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఉదరగొట్టారని ఆయన అయితే మండిపడడం జరిగింది. గద్దెనెక్కిన తర్వాత వారిని మర్చిపోయారని, మొదటి క్యాబినెట్లోనే జాబ్ క్యాలెండర్ అన్నారు. అధికారం చేపట్టి 8 నెలల తర్వాత ఇచ్చిన ఉద్యోగ క్యాలెండర్లో ఎన్ని ఉద్యోగాలో చెప్పకుండా నిరుద్యోగులను మోసం చేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ అసెంబ్లీలో స్టేట్మెంట్లు ఇస్తే ఎవరు ఇచ్చారనేది ఉంటుంది. అయితే జాబ్ క్యాలెండర్పై పేరు, సంతకం రెండూ లేవు. ఒక చిత్తు కాగితం లాగా ప్రకటించారు. చర్చ కూడా లేకుండా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దాన్ని చదివి సభ నుంచి పారిపోయారు. లక్షలాది మంది యువతీ యువకుల కంటే ముఖ్యమైన అంశం ఇంకోటి ఉంటుందా? చర్చ చెయ్యమంటే ఎందుకు పారిపోయారో చెప్పాలి. ఎమ్మెల్యే దానం నాగేందర్కు సభలో మైక్ ఇచ్చి మాట్లాడే ప్రయత్నం చేయించారు. మీకు మాట్లాడే ముఖం లేదా? మిమ్మల్ని వదిలిపెట్టే నిరుద్యోగుల తరపున బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది అని హరీష్ రావు అయితే అనడం జరిగింది. అభయహస్తం మేనిఫెస్టోలో చెప్పినవి ఒకటి అమలు చేయలేదు. 2 లక్షల ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ భృతి లేదు. రేవంత్ రెడ్డి గన్మెన్ లేకుండా అశోక్ నగర్, ఉస్మానియా యూనివర్సిటీకి రావాలి. మీరు ఉద్యోగాలు ఇచ్చింది నిజమే అయితే దమ్ముంటే రావాలి. మీరు ఏ టైము డేట్ చెప్పినా నేనైతే వస్తా అని హరీష్ రావు అయితే సవాలు విసరడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు దాక్కుంటారు? ఎన్ని రోజులు తప్పించుకుంటారు? యువతకు కాంగ్రెస్ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ అయినా నిరుద్యోగులకు సమాధానం చెప్పాలి. లేకుంటే వారితో కలిసి ఏఐసిసి కార్యాలయానికి వస్తాం, అక్కడే నిలదీస్తాము. హామీలు ఇచ్చి వెళ్ళిపోయారని ప్రతిపక్ష నేత తన్నీరు హరీష్ రావు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ప్రతిపక్షాలకు కనీసం మైక్ ఇవ్వడం లేదు. ప్రజాప్రభుత్వంలో అన్ని ఆంక్షలే. ఉద్యోగాల గురించి అడిగితే కేసులు పెడుతున్నారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు. శాసనసభ చరిత్రలో ఒక శుక్రవారం అనేది ఒక బ్లాక్ డే శాసనసభ సభగా మారింది. మహిళలు, రైతులు, విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారు. ఇది ఉద్యమాల గడ్డ, తావులేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదాకా కాంగ్రెస్ ప్రభుత్వం వెంట పడతాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లకు నియామక పత్రాలు ఇచ్చారు. మీ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ అయినా ఇచ్చిందా? దమ్ముంటే సమాధానం చెప్పాలని రేవంత్ సమాధానం చెప్పాలని హరీష్ రావు గారైతే ఒక సవాల్ అయితే విసరడం జరిగింది.
మొదటిసారి మన ఛానల్ను చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్కు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.